ఈ వారం థియేటర్లలో 4 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. వాటిలో సూపర్ స్టార్ రజనీకాంత్ మూవీ కూడా ఒకటుంది. ఏంటి నిజమా అని మీరు అనొచ్చు, కానీ ఇది నిజం. లాల్ సలాం పేరుతో తీసిన ఈ చిత్రాన్ని సంక్రాంతికే విడుదల చేయాలనుకున్నారు. కానీ ఏమైందో ఏమో కానీ వాయిదా వేశారు. కానీ ఇప్పుడు థియేటర్లోకి వస్తున్నా కూడా ఎవరూ పట్టించుకోవట్లేదు. పేరుకే సూపర్ స్టార్ గానీ అసలు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రజనీకాంత్ అంటే తెలుగులోనూ మంచి క్రేజ్ ఉంది. కానీ అదంతా ఒకప్పుడు. రొటీన్ రొట్టెకొట్టుడు సినిమాల వల్ల మన ప్రేక్షకులు ఈయన్ని లైట్ తీసుకోవడం మొదలు పెట్టేశారు. సరిగ్గా అలాంటి టైంలోనే అంటే గతేడాది జైలర్ రిలీజ్ అయింది. విడుదలకు ముందు దీనిపై ఎవరికీ పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. కానీ ఒక్క పాట హీరోకి ఇచ్చిన ఎలివేషన్స్ పుణ్యమా అని మూవీ హిట్ అయిపోయింది. రజనీ కంబ్యాక్ అని హడావిడి చేశారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. ఇప్పుడు అదే రజనీ నుంచి జైలర్ లాంటి హిట్ తర్వాత మరో సినిమా వస్తుంటే అసలు హైప్ అనేది ఎక్కడా కనిపించట్లేదు. ఈ చిత్రంలో రజనీకాంత్ the guest role అయినప్పటికీ దీన్ని ఆయన మూవీగానే చూస్తారు. కానీ ఎందుకో అది జరగట్లేదు. రజనీ కూతురు ఐశ్వర్య ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేసింది. కానీ ఈ సినిమా అనేది ఒకటి థియేటర్లోకి వస్తుందని కూడా చాలా మందికి తెలీదు. తమిళనాడులో ఆడియో లాంచ్ పేరిట ఈ ఈవెంట్ నిర్వహించారు. కానీ తెలుగులో కనీస ప్రమోషన్స్ కూడా చేయట్లేదు. ఇదంతా చూస్తుంటే రజనీకాంత్ తెలుగు ప్రేక్షకుల్ని లైట్ తీసుకుంటున్నారా, లేదంటే ఈ సినిమా మీద నమ్మకం లేదా అనే డౌట్ వస్తోంది. అందువల్లనే తెలుగులో కనీస పబ్లిసిటీ చేయట్లేదా అని జనాలు అనుకుంటున్నారు. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే రజనీకాంత్ సినిమాకు ఇలాంటి దారుణమైన పరిస్థితి రావడం ఏంటా అని అనిపిస్తోంది.